మాకు తెలిసింది మానవత్వం, ప్రజాస్వామ్యం మా DNA. ఇది ప్రధాని నరేంద్ర మోదీ చెబుతున్న మాటలు. గయానా పార్లమెంట్లో ప్రసంగించిన మోదీ యుద్ధానికి ఘర్షణలకు ఇది సమయం కాదన్నారు. ఏ దేశం సంక్షోభంలో కూరుకుపోయినా ఆ దేశాలకు భారత్ అండగా నిలిచిందన్నారు మోడీ.
యుద్ధానికి ఘర్షణలకు ఇది సమయం కాదన్నారు ప్రధాని మోడీ. గయానా పార్లమెంట్లో ప్రసంగించిన మోడీ ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there, Vekas been just everywhere.
అంతరిక్షం, సముద్రం అనే రెండు అంశాలపై అన్ని దేశాల సహకారం ఉండాలి తప్ప ఈ రెండు అంశాల కోసం ఘర్షణ, యుద్ధాలు తగవని సూచించారు. భారత్, గయానా రెండు దేశాలు ఒకటే అని చెప్పిన మోదీ ఈ రెండు దేశాలు బానిసత్వం, కష్టాలు అనుభవించాయని గుర్తు చేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం జరిగిన పోరాటంలో ఇరు దేశాలకు చెందిన గొప్పవారు ప్రాణత్యాగం చేశారని చెప్పారు. గయానాలో పర్యటిస్తున్న మోడీ ప్రమోనాదే గార్డెన్లో ఏర్పాటు చేసిన గాంధీ విగ్రహానికి నివాళులర్పించారు. పూలు ఉంచి అంజలి ఘటించారు. ఆ తర్వాత జార్జ్ టౌన్లో ఏర్పాటు చేసిన స్మారక చిహ్నాన్ని ప్రధాని మోడీ పరిశీలించారు. అక్కడే మొక్కలు నాటారు. అంతకుముందు గయానా అధ్యక్షుడు మహమ్మద్ ఇర్ఫాన్ అలీతో మోడీ సమావేశమయ్యారు. ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య 10 రంగాల్లో ఒప్పందాలు కుదిరాయి. హైడ్రోకార్బన్స్, డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థలు, రక్షణ, వాణిజ్యం, ఇంధనం, ఫార్మా, వ్యవసాయం వంటి రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించాయి. భారత ప్రధాని గయానాలో పర్యటించడం 56 ఏళ్ల తర్వాత ఇదే మొదటిసారి.